తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయెడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము గుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో తేనె జుంటీగలియ్యవా తెరువరులకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఈ రెండు పాదాలు మకుటంగా పెట్టుకొని కాకుత్సం శేషప్ప కవి గారు నరసింహ శతకాన్ని రాశారు. వీరు 18వ శతాబ్దానికి చెందినవారు. జగిత్యాల జిల్లా ధర్మపురి ప్రాంతంలో నివసించేవారు. వీరు నరహరి శతకము, నృకేసరి శతకము, ధర్మపురి రామాయణం మొదలైన రచనలు చేయడం జరిగింది. తల్లి గర్భము నుండి ధనము తేడు ఎవ్వడు వెళ్ళిపోయెడి నాడు వెంట రాదు. లక్ష అధికారి అయిన లవణము అన్నమే కాని మెరుగు బంగారంబు మృంగన్ పోడు. విత్తమార్జన విత్తము ఆర్జన చేసి విర్రవీగుటె కాని కూడన్ పెట్టిన సొమ్మున్ కుడువన్ పోడు. పొందుగా మరుగు అయిన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకు ఇత్తురో దొరలకు అవునో తేనె జుంటీగలు ఇయ్యవా తెరువరులకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భూషణ వికాస అలంకారాల చేత వెలుగొందుతున్నవాడా, శ్రీ ధర్మపురి నివాస ధర్మపురి అన్న క్షేత్రంలో నివసించేవాడా, దుష్ట సంహార చెడ్డవారిని సంహరించేవాడా, నరసింహ నర సగం మనిషి, సింహ సగం సింహంలా ఉన్న ఓ నరసింహుడా, దురిత దూర దురితము అంటే నరకం, నరకాన్ని దూరం చేసేవాడా,
తల్లి గర్భము నుండి పుట్టేటప్పుడు ఎవ్వడు ధనాన్ని తీసుకురాడు. వెళ్ళిపోయడినాడు చనిపోయినప్పుడు తీసుకు వెళ్ళలేడు. లక్షాధికారి ఎంత ధనవంతుడైనా ఉప్పు వేసుకొని అన్నం తింటాడు తప్ప మెరిసిపోయే బంగారం వేసుకొని తినలేడు. డబ్బులు సంపాదించి గర్వపడతారు తప్ప ఆ సంపాదించిన డబ్బుల్ని గుడువబోడు, తినలేడు. ఆ ధనాన్ని భూమి లోపల దాచిపెట్టి దానము ధర్మము చేయకుండా దాచి దాచి చివరకు దొంగలకిస్తారో లేదా రాజులెత్తుకుపోతారో. ఇది ఏ విధంగా ఉంది అంటే, తేనెటీగలు తేనె సేకరించి దాచిపెట్టుకుంటాయి. ఆ తేనెను తెరువరులకు, అట్లా వచ్చే బాటసారులకు ఇచ్చివేస్తాయి. ఇలా పిసినారి అయిన వాడు, దాన ధర్మాలు చేయని వాడి ధనం కూడా వాడికి చెందదు, ఇతరులకు అది చెందుతుంది అని ఈ పద్యం యొక్క భావము. దీని తాత్పర్యాన్ని ఒకసారి గమనించినట్లయితే, శ్రీ ధర్మపుర నివాసుడా, ఆభరణాల చేత ప్రకాశించేవాడా, పాపాలను దూరం చేసేవాడా, దుర్మార్గులను పారద్రోలేవాడా, ఓ నరసింహ, తల్లి కడుపులో నుండి పుట్టినప్పుడు ఎవ్వడు ధనాన్ని వెంట తీసుకొని రాడు, పోయేటప్పుడు వెంట తీసుకొని వెళ్ళలేడు. లక్షాధికారైన ఉప్పుతో కూడిన ఆహారాన్నే కాని బంగారాన్ని తినలేడు. డబ్బు సంపాదించి గర్వం పెంచుకోవడమే కాని తాను కూడబెట్టిన సొమ్మును తినడు. అలాంటి దాన్ని దానం ధర్మం చేయకుండా భూమిలో పాతిపెడుతూ ఉంటాడు. తేనెటీగలు తేనెను బాటసారులకు సమర్పించుకున్నట్లు ఆ సొమ్మును అనుభవించకుండానే చివరకు దొంగల పాలో రాజుల పాలో చేస్తాడు.